సమక్షంలో, గౌరవనీయ పెద్దల సమక్షంలో న్యూ కేటగిరీ విభాగంలో విజేతలను ప్రకటిస్తున్న మొత్తము పదమూడు జతలు పాల్గొన్నాయి. ఇందులో మొదటి బహుమతి సాధించిన ఒంగోలు జాతి పశు పోషకులు నాగూరు రాజశేఖర రెడ్డి అండ్ బ్రదర్స్, తాడిపత్రి గ్రామం, తాడిపత్రి మండల్, అనంతపురం జిల్లా వారు ఆరు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క అడుగు పదకొండు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండల్, అనంతపురం జిల్లా కంబైండ్ కె రాజు గారు, సీసంగుతల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారు ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఐదవ స్థానాన్ని ఆర్ కంబయ్య గారు, కొత్తకోట గ్రామం, డోను మండల్, నంద్యాల జిల్లా వారు ఐదు వేల ఐదు వందల ఎనభై రెండు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని బి లక్ష్మణ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండల్, కర్నూలు జిల్లా వారు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని వారాది రామచరణ్, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఐదు వేల ఐదు వందల నలభై ఒక్క అడుగు ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఎనిమిదవ స్థానాన్ని తోట వీరశేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండల్, అనంతపురం జిల్లా వారు ఐదు వేల అరవై తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఒక పది నిమిషాల్లో దేవస్థానం నందు బహుమతి కార్యక్రమం ఉంటుంది. విజేతలు పది నిమిషాల్లో కాశీరెడ్డి నాయన ఆశ్రమం ముందుకు రావాల్సిందిగా అందరూ ఎల్ల ప్రేక్షకులు బహుమతి కార్యక్రమంలో పాల్గొని విజేతలను కరతాళ సాగనంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.